అలా ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, దయచేసి నాన్ వెజ్ మాత్రం కొద్దిగా దూరం ఉండండి. ఇప్పుడు బయట ఎక్కడ పడితే అక్కడ చికెన్లు మాత్రం తినకండి. తింటే మాత్రం ఇంట్లో తెచ్చుకొని తినండి, వండుకొని తినండి, కానీ బయట మాత్రం తినకండి చికెన్. చెప్తున్నా మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా డ్రైవర్ అన్నలకి, ఓకేనా? ప్లీజ్ జాగ్రత్తగా, బయట మాత్రం నాన్ వెజ్ మాత్రం ముట్టకండి. నమస్తే, ఎలా ఉన్నారు? మొత్తానికి అయితే బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya vlogs. Morning నుంచి చేద్దాం అనుకుంటున్నా, చెప్తున్నా. ఎయిర్పోర్ట్ బుకింగ్ తీసుకోవడమే తప్పు పని అయిపోయిందన్న, దమా ఖరాబ్ అయిపోయింది. ఎయిర్పోర్ట్ బుకింగ్ తీసుకున్నా, ఇంటికి వచ్చేసినా, ఇంటికాడనే ఉండిపోయినా. చెప్తున్నా కదా, ఇప్పటి నుంచి అయితే నేను ఎయిర్పోర్ట్ బుకింగ్ సాయంత్రం ఉంటే వస్తాను కూడా తీసుకున్నాను, వేస్ట్. ఆ రేట్ కూడా నేను అసలు చూసుకోలేదు, పికప్ చేసుకున్నా. దాని తర్వాత ఇప్పుడు లెక్కేస్తే మాత్రం మరీ నాలుగు బుకింగ్లు నాలుగు బుకింగ్ చండాలంగా లేవన్నా. ఫస్ట్ బుకింగ్ ఎట్లాగో మనకు తప్పదు, ఇంకొంచెం బయటకు వెళ్ళాలి. కాకపోతే మరీ ఇంత దారుణంగా వెళ్తా అని అస్సలు అనుకోలేదు. నాలుగే నాలుగు బుకింగ్ కొట్టినా దమా ఖరాబ్ అయింది నాకు. ఇప్పుడు లెక్కేస్తలే వేస్ట్. ఇలా ఓన్లీ పెట్రోల్ గురించి ఇలా ఆ పెట్రోల్ కూడా వచ్చిందో లేదో కూడా తెలియదు, అట్లుంది. మరీ దారుణంగా ఉంది నా వెయిట్ రేట్ అయితే. కాకపోతే ఇవాళ మొత్తం ఇలా పేషెంట్స్ అంటే కన్సీవ్ ఉన్న వాళ్ళు ఇద్దరు ఎక్కారు కాబట్టి మెల్లగా అయితే బండి తీసుకున్నా. మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే మెల్లగా తీసుకోమంటారు కదా కన్సీవ్ ఉన్న వాళ్ళని, దయచేసి మెల్లగా అయితే తీసుకెళ్ళండి అన్న. స్పీడ్ తీసుకొని పది నిమిషాలు పోతే లేట్ అవుతుండొచ్చు, పది ఇరవై నిమిషాలు అంతే, దానికన్నా ఎక్కువ ఏం కాదు. ఎందుకంటే నాకు తెలిసే సిచ్యువేషన్ ఎట్లుంటుంది అని చెప్పేది. నా గురించి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా కన్సీవ్ అన్న చెప్పారు అనుకోండి, దయచేసి స్పీడ్ మాత్రం పోకండి, స్లోగా నడిపండి ప్లీజ్. మీ అందరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి, ఓకేనా? Pen bye. కాకపోతే మనకు మన ఎట్లుంటుందో తెలిసే మనది ఏరియా, దొరికితే వజ్రం లేకుంటే బొగ్గు అన్నట్టు ఉంటుంది. ఫస్ట్ బుకింగ్ మనకు మైలార్దేవపల్లి నుంచి కొండ కొండాపూర్ వచ్చింది, ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్. అది రేట్ చూపించలేదు అసలు, తీసేసుకున్నా కొండాపూర్ అనగా తీసేసుకున్నా, రేటే చూపించలేదు. ఇది ఒకటి కన్ఫర్మ్ అన్న, రేట్ని ఏ చూపించని బుకింగ్ మాత్రం తీసుకోకండి. అది ఎట్లా అంటే అది అంటారు కదా, చాలానే బారానే గోష్కు చారానే కా మసాలా ఇది అంటారు, సంథింగ్ అంటారు కదా, చారానే గోష్కు బారానా మసాలా అని అట్లా అనమాట. రూపాయి కూరకి రెండు రూపాయల మసాలా వాడినట్టు అట్లా ఉంటుంది అనమాట. అంత పెట్టుకుంటే వేస్ట్ అది, సరేనా? తీసుకోకుండా అసలు ఆ రేట్లు చెప్తే మాత్రం అస్సలు తీసుకోకండి, ఓకేనా? వేస్ట్ అది తీసుకో, ఆ రేట్లు చూపించాలంటే తీసుకోకండి, వేస్ట్ అనేది చెత్త చెత్త బుకింగ్ అనమాట అది. అందుకే ఆ రేట్లు చూపించాడు అనమాట, సరేనా? ఫస్ట్ బుకింగ్ మనకు వచ్చింది కొండాపూర్కి కదా, మైలార్దేవపల్లి నుంచి twenty four point nine kilometers, forty eight minutes పట్టింది. Three hundred and three hundred and seventy six rupees total నా ఎర్నింగ్ అయితే. మనోడు ఎత్తిచ్చింది తెలుసా, రెండు వందల డెబ్బై మూడు ఇచ్చిండు, అది కూడా ఇరవై ఐదు కిలోమీటర్లకి. అసలు ఏమన్నా అయిందా అసలు, వేస్ట్ అనిపించింది. ఆ నుంచి కొండాపూర్ టు హైటెక్ సిటీ దొరికింది సిక్స్ కిలోమీటర్స్.
కాకపోతే నాకు ఒకటి అయితే అనిపిస్తుంది, వీళ్ళు బుకింగ్లో ఏదో తేడా చేస్తున్నారు, నా పక్కా చేస్తున్నారు. కిలోమీటర్లలో ఇక్కడ తేడా చేస్తుండొచ్చు, ఎక్కడో తేడా అయితే అవుతున్నాయి. రెండు మూడు కిలోమీటర్లే దెబ్బ తింటుంది ప్రతి ఒక్క బుకింగ్లో. పికప్ కాకుండా రెండు మూడు బుకింగ్ ఐదారు రెండు మూడు నాలుగు బుకింగ్ నాలుగు మూడు నాలుగు కిలోమీటర్లు అయితే తేడా కొడుతుంది, కంపల్సరీ కొడుతుంది వాళ్ళకి మనకి. సిక్స్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉండే, ట్వంటీ సిక్స్ మినిట్స్ పట్టింది. One forty six total earning అయితే నా ఎర్నింగ్ వచ్చి one nought eight per kilometre sixteen rupees. మరి దారుణంగా ఏదైతే వేస్ట్ పికప్ చేసుకున్నాను నాలుగింటికి నాలుగు. మళ్ళీ ఆ నుంచి మాదాపూర్ టు నాగోల్ వచ్చింది, అది పెద్ద బుకింగ్. ఆమె కూడా కన్సీవ్ ఉండే మేడం. ఇక అక్కడ కూడా మెల్లగా తీసుకున్నా బండి, ఎంత మెల్లగా తీసుకున్నా అంటే అంత మెల్లగా తీసుకున్నా. పెట్రోల్ కూడా బాగానే కాలేదు, పోతే పోనీ పెట్రోల్ అనుకున్నా, ఎందుకంటే మనకు తెలుసు అది. అక్కడ నాగోల్ చూపించిన twenty eight point three kilometres చూపించింది. యాక్చువల్లీ నాకు థర్టీ చూపించింది ఎంతో. మన one hour twenty fourteen minutes ఎంత పట్టింది. Five hundred and five hundred and nine rupees total earning అయితే నా ఎర్నింగ్ వచ్చి four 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 fifteen rupees per kilometre fourteen rupees. చెప్తున్నా కదా, అంటే చెత్త బుకింగ్ ఇవ్వాలన్న, మొత్తం చెత్త బుకింగ్ ఈరోజు. మళ్ళీ కొత్త బుకింగ్, చెత్త బుకింగ్ అంటే అమౌంట్ సరిగా లేవట్లే. మళ్ళీ కొత్తపేట టు ఎయిర్పోర్ట్ వచ్చింది ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్. ఆ ఎయిర్పోర్ట్ తీసుకుని చాలా తప్పని చేసిన. నెక్స్ట్ టైం నుంచి అయితే ఎయిర్పోర్ట్ బుకింగ్ నేను అసలు తీసుకోను, ఇంటికి వచ్చేది ఉంటేనే తీసుకుంటా. మధ్యాహ్నం పూట రాని పొద్దున పూట రాని అసలు ఎయిర్పోర్ట్ బుకింగ్ తీసుకోను. యాక్చువల్ నేను ఎందుకు తీసుకున్నా అంటే సోమవారం కదా, మేబీ బుకింగ్స్ ఉంటాయేమో అనుకున్నా. నిలబడ్డా ఒక గంట సేపు నిలబడ్డా, బుకింగ్స్ వస్తలేవు అసలు. అక్కడ నుంచి ఇంకా మన చెప్తున్నా కదా, కొందరు కావాల్సుకుని మనతో ఆట ఆడుకుంటారో అలా ఏందో నాకు అర్థమైతలేదు. మన వాళ్ళకి పైచాచికతనమా ఏందా అని అర్థమైతలేదు. ఒకటి ఫస్ట్ నాకు ఒక బుకింగ్ వచ్చింది, మీకు పెడతా స్క్రీన్ షాట్ పెడతా చూడండి. ఓలా నుంచే నాగోల్ ఉండే లోపలికి ఏదో ఒక బుకింగ్ ఇక్కడ దిల్సుఖ్ నగర్ ఏమో చూపించింది. Five kilometres, six kilometres, three kilometres pickup ఉండే, సిక్స్ కిలోమీటర్స్ డ్రాపింగ్ ఉండే. వన్ నైంటీ రూపీస్ ఎంతో చూపించింది. పోయిన లొకేషన్ దగ్గర త్రీ మీటర్స్ కిలోమీటర్ దూరం పోయి పికప్ దగ్గర లొకేషన్ దగ్గర పెడితే phone switch off, phone lift చేయట్లేదు. అట్లనే చేసిన, ఐదారు సార్లు చేసిన, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసిండు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకేం చేస్తామన్నా క్యాన్సిల్ చేస్తాం. అదొకసారి అయిందా. మళ్ళీ ఇంకోటి ఎక్కడ అయింది, పొద్దునే అయింది, ఫస్ట్ మార్నింగే అట్లా మార్నింగ్ సెకండ్ బుకింగ్ ఎప్పుడు అయింది, సేమ్ సిచ్యువేషన్. ఆవిడ పోయినా లొకేషన్ దగ్గరికి మనోడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏం లేదు, కట్ అయిపోయింది. ఇక్కడ శంషాబాద్లో, సారీ శంషాబాద్ ఇక్కడ వచ్చిన తర్వాత ఓలాలో అదే అయిపోయిందా. దాని తర్వాత ర్యాపిడో నుంచి బుకింగ్లు వస్తున్నాయి, లిఫ్ట్ చేస్తున్నాము ఖతం, ఎవ్వరు సప్పుడు లేదు ఏం లేదు. మళ్ళీ క్యాన్సిల్ మనం చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఇట్లా ఎందుకు చేస్తుర్రో మళ్ళీ ఏందో మళ్ళీ వాళ్ళకి ఏం వస్తుందో నాకు అర్థమవుతలేదు. కానీ మరి ఫేక్ బుకింగ్స్ అయితే చాలా అయిపోయినాయి అన్న, చాలా అయిపోయినాయి. మళ్ళీ మన తెలిసిన వాళ్ళే చేస్తుర్రా, మన డ్రైవర్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు తెలిసి చేస్తుర్రా, మనకు కావాల్సిన వాళ్ళకి ఏం వస్తుందో నాకు అర్థమవుతలేదు. కానీ మరి టూ మచ్ చేస్తున్నారు. ఎయిర్పోర్ట్లో అయితే ర్యాపిడో బుకింగ్లు వచ్చిందంటే ఖతం. ఇక మరి ఫేక్ బుకింగ్ అన్నానా మరి ఏ బుకింగ్ అన్నా అర్థమవుతలేదు, వేస్ట్ అయిపోయింది. ఇది చెప్తున్నా కదా, నెక్స్ట్ టైం రేపటి నుంచి అయితే నేను ఒకటే ఫిక్స్ అయిపోతాను. మూడు నాలుగు కిలోమీటర్లు పికప్ అయితే తీసుకోను. కస్టమర్ కాల్ చేయని ఏమని చేయని ఉల్టా నేను మాట్లాడతా. మనం ఉండేదాకా మనం మూడు నాలుగు కిలోమీటర్లు పోతున్నాము, అట్లా దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు బుకింగ్లు వేస్ట్ అయినా మన దగ్గర దగ్గర పది పన్నెండు కిలోమీటర్లు, వాడు ఇచ్చేది ఇరవై ఇరవై రూపాయలు, అరవై రూపాయలు. అరవై రూపాయలు మనకి ఏమొస్తుందన్న పది కిలోమీటర్లకి? ఎంత లాస్ అవుతుందో మనం అర్థమవుతుందా? ఎవరికి అర్థమవుతలేదు, ఎవరికి అర్థమవుతలేదు. అది కూడా ఇరవై కిలోమీటర్లు లాస్ అవుతుంది పర్ డే. కంపల్సరీ మనకు పికప్కి దగ్గర దగ్గర మూడు మూడు కిలోమీటర్లు పది కిలోమీటర్లు పెట్టుకున్నా, పది బుకింగ్లు పెట్టుకున్నా ముప్పై కిలోమీటర్లు, ఇరవై టు ముప్పై కిలోమీటర్లు ఏడుకో అన్న వేస్ట్. అది ఇది ఏం ప్రయోజనం. uber వాడు మేబీ కలిసి ఇస్తుండొచ్చాడు, పదకొండు రూపాయలు ఎంత ఇస్తుండొచ్చు, కానీ మిగతా వాళ్ళు అయితే ఇయ్యరు, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అది ఇంకో అన్నది ఒకటి కామెంట్ వచ్చింది, అన్న వ్యాగనార్ తీసుకోవచ్చా అని చెప్తున్నాడు. నేను స్క్రీన్ షాట్ పెడతాను. Maybe two thousand seventeen model అన్న, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ తీసుకోవచ్చు అన్న, బిందాస్గా తీసుకోవచ్చు. కాకపోతే ఈ ఫీల్డ్ వచ్చే ముందు ఇంకా ఆచి తూచి నే చూసి రాసుకో వచ్చేసింది అన్న. ఎందుకంటే మీరు బండి తీసుకుని సెకండ్ హ్యాండ్ బండి తీసుకుంటారు, ఇంకా ప్లస్ పాయింట్ అది, ఏం మైనస్ పాయింట్ అది. వ్యాగనార్ అంటారు కదా, ఓకే నడిపించచ్చు, ఏం ప్రాబ్లం లేదు. టూ థౌజండ్ సెవెంటీన్ కాకపోతే బండి కండిషన్ ఉంటే బాగుంటుంది అన్న, ఓకేనా. బండి కండిషన్ లేకపోతే ప్రాబ్లం ఇక. బండి కండిషన్ ఉండి నడిపిస్తే బాగానే. ఇంకో అన్న ఫోన్ చేసిన అన్న ఏపీ బండ్లు నడుస్తాయని చెప్పి, అన్న ఇది కూడా కామెంట్ మీకు స్క్రీన్ షాట్ పెడతా. అన్న ఏపీ బండ్లు నడుస్తాయి అన్న, టెన్షన్ లేదు. కాకపోతే వచ్చే రోజులలో మాత్రం మేబీ బంద్ అయిపోతుండొచ్చు, ఎందుకంటే ఇక్కడ బిజినెస్ లేదు, మళ్ళీ బయట నుంచి వెహికల్స్ వస్తున్నాయి కదా, అవి కూడా బర్డెన్ అయిపోతుందని కొందరు మన డ్రైవర్లు అనేది ప్రాబ్లం. కాకపోతే కరెక్టే, ఎందుకంటే మన ఇక్కడ వాళ్ళకే బుకింగ్స్ మళ్ళీ బయట బండ్లు వస్తున్నాయి కదా, మళ్ళీ ఏపీ అన్నప్పుడు మళ్ళీ దానికి ఏం కాదనుకుంటున్నాను నేను అనుకుంటున్నా ప్రకారంగా అయితే మళ్ళీ ఏమవుతుందో తెలియదు నేను ఫ్యూచర్లో. కానీ కావడానికి అయితే టైం చాలా పడుతుంది అన్న, మస్తు పడుతుంది, ఎందుకంటే మనం అట్లున్నాం కాబట్టి. ఇంకో అన్న కామెంట్ పెట్టిండు, అన్న L M motors light motors licence ఉందన్న, తీసుకోవచ్చా లేదా అని చెప్పి అన్న స్క్రీన్ షాట్ పెడతా. అన్న తీసుకోవచ్చన్న, కాకపోతే నా సొల్యూషన్ ఏంటంటే నువ్వు కొత్త కొత్త డ్రైవింగ్ చేసుకుంటా ఈ ఫీల్డ్లో డైరెక్ట్ వచ్చేస్తా అంటే మాత్రం వద్దన్న. ఎందుకంటే ప్యాసింజర్లు ఉంటారు, వాళ్ళ లైఫ్తో మాత్రం మాట్లాడ ఆటలు ఆడితే ఆడకండి. మీ దగ్గర మొత్తం ఎక్స్పీరియన్స్ ఉంది, ఓ దో తీన్ సార్లు ఎక్స్పీరియన్స్ ఉండాలంటే ఈ ఫీల్డ్లోకి రండి, లేదంటే రాకండి అన్న. ఎందుకంటే మీ మీ ప్రాబ్లమే అంటే మీ లాస్ కాకుండా మీరు మంది లాస్ మాత్రం చేయకండి ప్లీజ్ అన్న. అంటే మీకు డ్రైవింగ్ వస్తే well and good. Light motors అంటే ఇంతకుముందు బ్యాచ్ నెంబర్ రిక్వైర్డ్ ఉండే, ఇప్పుడు బ్యాచ్ నెంబర్ అవసరం లేదు. డైరెక్ట్ మీకు ఫోర్ వీలర్ లైసెన్స్ ఉంటే అయిపోతుంది. కాకపోతే నేను నా సొల్యూషన్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉండి మీరు బండి నడిపిస్తే మాత్రం బాగుంటుంది అన్న. కాకపోతే మీరు కొత్త కొత్తనే డైరెక్ట్గా లర్నింగ్ లైసెన్స్ తీసుకొని మీరు ఈ ఫీల్డ్లోకి వస్తారంటే కస్టమర్లని అనవసరంగా రిస్క్లో వేసినట్టు అవుతుందని నా ఆలోచన. దాని ప్రకారం మీరు ఆలోచించండి, ఏందన్నా అర్థమైపోతుంది, ఓకేనా. ప్లీజ్ నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మాత్రం ఇక లర్నింగ్ లైసెన్స్ తీసుకొని ఈ ఫీల్డ్లో మాత్రం రాకండి. కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయితే తీసుకోండి. మీకు one year two years experience ఉంటే మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ప్యాసింజర్లు ఉంటారన్న, మన భరోసా పైన ప్యాసింజర్లు వస్తారు కదా నాలుగుకి.
पानी
ఇంకోటి మీ అందరికి అదే చెప్తున్నాను, స్పీడ్గా నడిపేయకండి, స్పీడ్గా నడిపేయకండి అని. దయచేసి స్పీడ్గా మాత్రం నడిపేయకన్నా. అత్తాపూర్ బ్రిడ్జ్లో అవుటర్ రింగ్ కూడా కానీ ఇప్పుడు ఎండాకాలంలో మాత్రం అవుటర్ రింగ్ కూడా స్పీడ్ మాత్రం పోకండి. ఎందుకంటే టైర్లు వేడిగా అయ్యి అనవసరంగా లేని పని కావద్దు అంటున్నా, కానీ ఎందుకైనా మంచి చెప్తున్నా, స్పీడ్ మాత్రం వెళ్ళకండి, ఓకేనా? మ్యాక్సిమం టు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి ఎక్కడైనా కానీ, ఓకేనా? ఇంకోటి అదేనా అయిపోయింది. చెప్తున్నా కదా, ఊబర్లో ఏడు వందల తొంభై రెండు, ఎనిమిది వందలు అనుకోండి, ఓలాలో నాలుగు వందల ఇరవై రూపాయలు, నాలుగు వందలు అంటే అటు ఇటు అనుకోండి, దగ్గర దగ్గర పన్నెండు వందలు అయింది. పన్నెండు వందల చెప్తున్నా పెట్రోల్ అయితే, ఎందుకంటే ఫస్ట్ కన్సీవ్ ఉంది కాబట్టి ఆమెకి one and half hour A C on అయి పెట్టిన, ఎందుకంటే మనకు తెలియదు తెలియని అది అదే వచ్చేస్తుంది మనకి, ఎందుకు అనవసరంగానే ఆన్ పెట్టినా దగ్గర దగ్గర నాలుగు వందలు ఎంతో ప్రాఫిట్ అంతే. ప్రాఫిట్ అనేది కూడా అన్నారు దాన్ని, అంతే ఇలా లాస్ కింద కానీ అనుకోండి అంతే. పెట్రోల్ పైసలు వెళ్ళినాయేమో మేబీ, ఓకేనా? ఇది కాకపోతే జాగ్రత్త నడిపేయండి, టైంకి తినండి ఎండాకాలంలో, వాటర్ అనేది కంపల్సరీ పెట్టుకోండి, వీలైతే ఏమన్నా ఫ్రూట్స్ మాత్రం పెట్టుకోండి, ఓకేనా? బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం. రేపు ఏమవుతుందని కాకపోతే ఈరోజు మాత్రం వేస్ట్ డిసిషన్, ఇలా బుకింగ్స్ అన్నీ వేస్ట్, ఓకేనా? బాయ్, జాగ్రత్త ఉండండి. हाँ भाई, आ, कुछ भी नहीं भाई, आज तो पूरा धंधा पूरा चौपट हो गया समझो। एयरपोर्ट बुकिंग नहीं लेना चाह रहा आज से, एयरपोर्ट बुकिंग लेना बेवकूफ़ काम बोल के समझता हूँ मैं तो, मेरे हिसाब से।
చింతపండు పుదీనా पानी చింతపండు పుదీనా వేసుకొని
मेरे घर के पास है बोल के मैं घर को आ जा रहा हूँ, वो वेस्ट है।
మారను
और जो भी चार बुकिंग लिया वो वेस्ट बुकिंग ले लिया, एक एक ग्यारह किलोमीटर पर किलोमीटर सोलह रुपये, फिर चौदह रुपये, फिर फोर्टीन रुपीज़ वेस्ट लिया। आज बुकिंग भी बहुत वेस्ट ले लिया। आप सबसे रिक्वेस्ट है भाई, आ, कुछ बोला था, कंसीव जो भी रहते ना, वो तो जो भी कंसीव होता आपको मालूम, प्रेग्नेंट जो भी रहते ना, उन लोगों को ज़रा स्लो लेके आओ प्लीज़, समझो बात को।
अरे करो जाके करो ना ये करो तो कल चीनी डालना मसाला है कोई नहीं नको फिर ये पानी ले लेना ना, फिर पानी भी तो दिखता है नहीं।
स्लो लेके तो ज़रा उनको भी ज़रा मालूम वो प्रॉब्लम क्या है अपने को मालूम नहीं होता, पर स्लो लेके होता क्या है तो उन लोगों का सेफ्टी फील होते हैं, अपन भी सेफ होते।
भूख लगी क्या? किधर है मालूम?
खड्डे विड्डे के ऊपर से मत लेके आओ।
थोड़ा पानी
मैं आप सभी को रिक्वेस्ट कर रहा हूँ, जो भी मेन कंसीव जो रहते ना उन लोगों को, लेडीज़ को प्लीज़ गए तो क्या है, एक दस बीस मिनट जाता हूँ उससे तो जो एक्स्ट्रा जाता नहीं, उन लोगों को तो स्लो लेके आओ, स्पीड ब्रेकर देख के लेके आओ, ठीक है।
पानी से डाल
आज दो पेशेंट है मेरे को, उन्होंने थे स्लो लेके आया मैं, मैं पैसे के ऊपर इंटरेस्ट नहीं था, मैं क्या है उनको सेफ रीच करना है, क्यों बोलते हो वो अलग बात है, ठीक है।
विचारायचं आणायचं
और एक बात तो एयरपोर्ट का बुकिंग आया वो तो वेस्ट ही है, ऐसा क्यों लिया समझ में नहीं आ रहा मुझे, ठीक है। उसको पर किलोमीटर चौदह रुपये दिया, वेस्ट हो गया आज का बुकिंग। और सभी से रिक्वेस्ट है, अभी समर में ज़रा गाड़ियाँ स्लो चलाओ भाई, स्पीड मत चलाओ।
मसाले आहे क्या?
स्पीड चलाए तो बोलो ना बहुत इंसिडेंट हो रहे, बहुत इंसिडेंट देखा मैं। प्लीज़ स्पीड मत चलाओ, स्लो चलाओ, करेक्ट टाइम पे खाना खाओ, करेक्ट टाइम पे फूड्स खाओ, ज़्यादा बाहर के फूड अवॉइड करो।
आगे से कुछ तो कुछ तो।
मेन चिकन जो अभी अभी बाहर में बाहर के इसमें ट्रेंड चल रहा है, वो ट्रेंड को थोड़ा बंद करो, क्यों मतलब स्वाइन फ्लू जो भी आ रहा है अभी फैल रहा है, अभी नहीं मालूम होता उसके बारे में। प्लीज़ ज़रा नॉन वेज को अवॉइड करके वेज में चले, ठीक है, ये है भाई आज का अर्निंग तो बारह सौ रुपये, ये सात सौ रुपये, आठ सौ रुपये uber में समझो, ola में चार सौ रुपये, बारह सौ रुपये आज पेट्रोल को गए समझो, एक दो सौ तीन सौ रुपये मेरे को आए समझो। बोल रहा एयरपोर्ट का नेक्स्ट टाइम से एयरपोर्ट का बुकिंग ही नहीं लेता। ठीक है, प्लीज़ भाई टेक केयर, बाय।